నవగ్రహాలు అంటే తొమ్మిది. అవి ఎందుకు ఏడు మాత్రమే ఉన్నాయో తెలుసుకుందాం. మన భారతీయ సంస్కృతి, మోడ్రన్ సైన్స్ రెండూ ఒకటి కాదు. కానీ మనం ఈ రెండింటినీ కలిపేస్తూ ఉంటాం. అప్పుడే మనకు సమస్యలు తలెత్తుతాయి. అలా కాకుండా దేనికి దాన్ని విడివిడిగా చూస్తే మనకు అసలు విషయం అర్థమవుతుంది. నవగ్రహాల విషయంలో సరిగ్గా ఇదే జరుగుతోంది. నవ అంటే తొమ్మిది. మన సౌర కుటుంబంలో కూడా తొమ్మిది గ్రహాలు ఉండేవి. వాటిలో ప్లూటోని గ్రహం కాదని తేల్చడంతో దాన్ని మరుగుజ్జు గ్రహంగా భావించారు. అందువల్ల మన సౌర కుటుంబంలో ఎనిమిది గ్రహాలు ఉన్నట్లు లెక్క. అయితే భారతీయ సంస్కృతిలో మాత్రం గ్రహాలు తొమ్మిదే. వాటిలో ఏ మార్పు లేదు. ఎందుకంటే వాటి లెక్క వేరు, ఆ నవగ్రహాలు వేరు. ఎలాగో తెలుసుకుందాం. హైందవ సంస్కృతి ప్రకారం నవగ్రహాలు అంటే తొమ్మిది. అవి సూర్యుడు, చంద్రుడు, మంగళగ్రహం, బుధగ్రహం, గురుగ్రహం, శుక్రగ్రహం, శనిగ్రహం, రాహు, కేతు. మనం గమనిస్తే ఈ లిస్టులో భూమి లేదు. మరి భూమి కూడా గ్రహమే కదా అని అనిపించవచ్చు. అలాగే సూర్యుడు నక్షత్రం కదా అనిపించవచ్చు. చందమామ ఉపగ్రహం కదా అని అనిపించవచ్చు. ఇంకా రాహు, కేతు గ్రహాలు లేవు కదా అనిపించవచ్చు. ఈ ప్రశ్నలన్నింటికీ ఆన్సర్ సింపుల్. మనం ముందే చెప్పుకున్నట్లు ఈ నవగ్రహాలు వేరు, మోడ్రన్ సైన్స్ చెప్పే గ్రహాలు వేరు. అందుకే ఈ నవగ్రహాలను మోడ్రన్ గ్రహాలతో మనం పోల్చుకోకూడదు. హైందవ నవగ్రహాలకు మరో ప్రత్యేకత ఉంది. వీటికి వారంలోని ఏడు రోజులకు సంబంధం ఉంది. ఎలా అంటే, ఆదివారం అంటే ఆదిత్యుడైన సూర్యుడి రోజు. సోమవారంలో సోమ అంటే చందమామ అనే అర్థం వస్తుంది. అలా సోమవారం చంద్రుడి రోజు. మంగళవారం అనేది మంగళగ్రహం మార్స్ ని సూచిస్తుంది. బుధవారం అనేది సూర్యుడికి దగ్గరగా తిరిగే బుధ గ్రహాన్ని మర్కరీ సూచిస్తుంది. గురువారం పూర్తిగా గురుగ్రహం జూపిటర్ కి అంకితమైన రోజు. శుక్రవారం అనేది మనకు దగ్గరలోనే ఉన్న శుక్రగ్రహం వీనస్ ని సూచిస్తుంది. శనివారం పూర్తిగా శని సాటర్న్ గ్రహానికి చెందినదిగా చెబుతారు. ఇక్కడ రాహు, కేతు అనేవి గ్రహణాలకు సంబంధించిన బిందువులు. వీటికి వారంలోని రోజులతో డైరెక్టుగా సంబంధం ఉండదు. అందుకే వీటిని వారంలో చేర్చలేదు.
కానీ జ్యోతిష్యంలో వీటికి ప్రత్యేక స్థానం ఉంది. మనకు మరో డౌట్ రావచ్చు, ఈ నవగ్రహాల్లో కొన్ని సౌరంలోని గ్రహాలు ఉన్నాయి కదా, అలాంటప్పుడు సౌర కుటుంబంలోనే ఉన్న యురేనస్, నెప్ట్యూన్, ప్లూటోని ఈ లిస్టులో ఎందుకు చేర్చలేదు అని. దీనికి చరిత్రే కారణం. పురాతన జ్యోతిష్యం. వేల ఏళ్ల కిందట హిందూ జ్యోతిష్యం, నవగ్రహ సంప్రదాయం ఏర్పడిన సమయంలో అప్పటి వారికి యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో గురించి తెలియదు. ఈ గ్రహాలను మోడ్రన్ టెలిస్కోపుల ద్వారా కనుక్కున్నారు. యురేనస్ గ్రహాన్ని ఒకటి ఏడు ఎనిమిది ఒకటిలో విలియం హెర్షల్ కనుక్కున్నారు. నెప్ట్యూన్ గ్రహాన్ని ఒకటి ఎనిమిది నాలుగు ఆరులో కనుక్కున్నారు. ప్లూటోని ఒకటి తొమ్మిది మూడు సున్నాలో కనుక్కున్నారు. ప్రస్తుతం ఇది గ్రహం కాదు, దీన్ని మరుగుజ్జు గ్రహం అంటున్నారు. నవగ్రహాలను జ్యోతిష్యంలో మానవ జీవితంపై ప్రభావం చూపే గ్రహాలుగా పరిగణిస్తారు. గ్రహణ బిందువులైన రాహు, కేతును కూడా నవగ్రహాల్లో చేర్చారు. నవగ్రహాలకు తొమ్మిది అర్థాలు. హిందూ జ్యోతిష్యంలో నవగ్రహాలకు ప్రత్యేక అర్థాలు కూడా ఉన్నాయి. వాటిని గమనిస్తే సూర్యుడు సౌర వ్యవస్థకు కేంద్రం, జీవశక్తికి సూచిక. చంద్రుడు మనస్సు, భావోద్వేగాలను ప్రభావితం చేసే ఖగోళం. మంగళ శక్తి, ధైర్యం, యుద్ధానికి ప్రతీక. బుధ బుద్ధి, వాక్కు, వ్యాపారానికి గుర్తు. గురు జ్ఞానం, గురుత్వం, శుభానికి మూలం. శుక్ర సౌందర్యం, ప్రేమ, ఐశ్వర్యం ఇచ్చేది. శని కర్మ, న్యాయం, కష్టం వంటి ఫలితాలు ఇచ్చేది. రాహు గ్రహణ బిందువు. చందమామ ఉత్తర గ్రహణ సూచిక, ఆకస్మిక మార్పులు, భ్రమలకు ప్రతీక. కేతు గ్రహణ బిందువు. చందమామ దక్షిణ గ్రహణ సూచిక, ఆధ్యాత్మికత, మోక్షానికి ప్రతీక. ఇలా తొమ్మిది గ్రహాలకు పురాతన భారతీయ జ్యోతిష్యంలో, వైదిక జ్యోతిష్యం లో ప్రత్యేక అర్థాలు ఉన్నాయి. ప్రాచీన కాలంలో ఆరు గ్రహాలేనా? సైన్స్ ప్రకారం చూస్తే ప్రాచీన కాలంలో ఉన్నది ఆరు గ్రహాలే. అప్పటి వారికి యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో గురించి తెలియదు. అయితే జ్యోతిష్య శాస్త్రం కనిపించే ఆరు గ్రహాలకే పరిమితం కాలేదు. సూర్యుడు, చందమామ, రాహు, కేతులను కలుపుకుంది. అదే సమయంలో ఆ నవగ్రహాల్లో భూమిని చేర్చలేదు. మనుషులు ఉండేది భూమిపైనే కాబట్టి భూమి లేదా మనుషులపై ఈ నవగ్రహాల ప్రభావాన్ని లెక్కలోకి తీసుకున్నారు. అందువల్ల వీటిలో భూమిని చేర్చలేదు. నవగ్రహాల్లోకి రాహు, కేతు ఎందుకు వచ్చాయి? పురాణాల ప్రకారం రాహు, కేతు అనేవి రాక్షస వర్గానికి చెందిన రెండు ఛాయాగ్రహాలు. పాల సముద్రాన్ని చిలికినప్పుడు అమృతం రాగా దాన్ని దేవతలకు పంచుతున్న సమయంలో రాక్షసుడైన స్వర్భాను కూడా రహస్యంగా దేవతల మధ్య చొరబడి అమృతం తాగేశాడు. ఆ సమయంలో విష్ణువు తన సుదర్శన చక్రంతో స్వర్భాను శిరస్సును ఖండించగా శిరస్సు రాహుగా, శరీరం కేతుగా మారాయి.
రాహు సూర్య చంద్రులను గ్రహణ సమయంలో మింగడానికి ప్రయత్నిస్తాడని, కేతు మాయాశక్తిని సూచిస్తాడని నమ్ముతారు. జ్యోతిష శాస్త్రంలో రాహు కర్మ, ఆశల్ని సూచిస్తుంది. కేతు మోక్షం, ఆధ్యాత్మికతను సూచిస్తుంది. ఇవి రెండు చందమామ కక్షలోని ఖండన బిందువులుగా ఉన్నాయి. హిందూ జ్యోతిష్యంలో రాహు, కేతును రెండు ఛాయాగ్రహాలుగా చేర్చారు. ఇవి నిజమైన ఖగోళ గ్రహాలు కావు, కానీ చంద్రుడు, సూర్యుడి కక్షలను కలిసే బిందువులు. ఇవి సూర్యగ్రహణం, చంద్రగ్రహణానికి కారణమవుతాయి. అందుకే జ్యోతిష్యంలో వీటికి ప్రత్యేక ప్రాముఖ్యం ఉంది. గ్రహణాల సమయంలో మనుషులపై రకరకాల ప్రభావాలు పడతాయని పూర్వం నమ్మేవారు. అందువల్ల నవగ్రహాల్లో ఈ రెండింటిని కూడా చేర్చారు. ఇలా జ్యోతిష్యంలోని నవగ్రహాలు వేరు, మోడ్రన్ సైన్స్లోని గ్రహాలు వేరు. కాబట్టి మనం వాటిని పోల్చి చూడకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.